హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఈరోజు వీడియో వచ్చేసేసి మిగిలిపోయిన ఇడ్లీలతో బజ్జీలు ఎలా చేయాలో నేను ఇప్పుడు చేసి చూపిస్తానండి. మా ఇంట్లో అయితే ఇడ్లీలు మిగిలిపోయినాయండి. పిల్లలకి పెడదామంటే పొద్దునే తినలేదు, ఇప్పుడు ఎలా తింటారు అని. చూడండి ఎంత క్రిస్పీగా ఉన్నాయో. పిల్లలైతే చాలా ఇష్టంగా తినేస్తారండి. క్రంచీగా క్రిస్పీగా చాలా చాలా టేస్టీగా ఉన్నాయండి ఈ బజ్జీలు. చూడండి, పిల్లలకు చేసి పెట్టండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియోలోకైతే ఇప్పుడు వెళ్ళిపోదామండి. చూడండి, మిగిలిపోయిన ఇడ్లీలండి. ఈ ఇడ్లీలతో నేను స్నాక్స్ అయితే చేశానండి. ఒక్కొక్క ఇడ్లీ తీసుకొని ఇలా సన్నగా కట్ చేసుకుందామండి. మనకు ఎలా ఏ ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో కట్ చేసుకోవచ్చండి. నేను ఇలా సన్నగా కట్ చేస్తున్నాను చూడండి. పిల్లలు స్నాక్స్ అడిగినప్పుడు మనం ఏం చేయాలా అని ఆలోచిస్తూ ఉంటే ఇంట్లో మిగిలిపోయిన ఇడ్లీలు ఉంటే నేను ఇలా చేశానండి స్నాక్స్. చూడండి, మొత్తం ఇడ్లీలని ఇలా కట్ చేసేసుకుందామండి. మనము ఇష్టం వచ్చిన షేపుల్లో కట్ చేసేసుకోవచ్చు అండి. రౌండ్గా కూడా కట్ చేసుకోవచ్చు. నేను సన్నగా కట్ చేశాను. తర్వాత ఒక బౌల్ తీసుకొని ఒక కప్పు శనగపిండిని తీసుకున్నానండి. అలాగే కొద్దిగా వాము, రుచికి సరిపడే సాల్ట్ వేశాను. చూడండి, కొద్దిగా కారం అండి వేసుకొని కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ బజ్జీల పిండిలాగా కలుపుకుందామండి. చూడండి, మీరు కూడా మీ పిల్లలకు చేసి పెట్టండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. కొత్త వారైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, ఇలా జారుడుగా కలుపుకుంటే సరిపోతుందండి బజ్జీలు పిండిలాగా. తర్వాత స్టవ్ వెలిగించేసి కళాయి పెట్టేసుకుందామండి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకుందాము. చూడండి, ఒక్కొక్క ఇడ్లీ ముక్కను తీసుకొని ఈ పిండిలో ఇలా ముంచి బజ్జీలాగా వేసేసుకుందామండి. చూడండి, ఆయిల్ హీట్ ఎక్కింది కదండి, ఒక్కొక్కటి ఇలా వేసేసుకుందాము. చూడండి, చాలా చాలా టేస్టీగా ఉన్నాయండి. ఈవినింగ్ స్నాక్స్ లాగా చేసేసుకోవచ్చు. చూడండి, రెండు పక్కల గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఇలా ఫ్రై చేసుకుందామండి. చాలా క్రంచీగా క్రిస్పీగా చాలా టేస్టీగా ఉన్నాయండి ఈ ఇడ్లీ బజ్జీలు. చూడండి, రెండు పక్కల గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఇలా ఫ్రై చేసేసుకుందాము. చేసుకున్న తర్వాత చూడండి, చక్కగా ఫ్రై అయిపోయింది. చూడండి, కరకరలాడుతూ చాలా బాగున్నాయండి. చాలా టేస్ట్ కూడా ఉన్నాయి. ఒక బౌల్లోకి అయితే తీసేసుకుందామండి.
చూడండి, ఇలా ఒక బౌల్లోకి తీసేసుకుందాము. తర్వాత మిగిలిన పిండిని కూడా ఇలాగే వేసేసుకుందామండి. చూడండి, ఇలా వేసేసుకుందాము. ఇడ్లీలు తినను అని మారం చేసినప్పుడల్లా పిల్లలకు ఇలా స్నాక్స్ లాగా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తినేస్తారండి. సాస్లో కానీ చట్నీలో కానీ చాలా చాలా బాగున్నాయండి. అలాగే తినేసేయచ్చు కూడా, చాలా టేస్టీగా ఉన్నాయి. ఇప్పుడు సర్వింగ్ ప్లేట్లోకి అయితే మనం తీసేసుకుందామండి. ఇడ్లీ బజ్జీలు అయితే రెడీ అయిపోయినాయి. చూడండి, సాఫ్ట్గా చక్కగా ఉన్నాయండి. పిల్లలు పెద్దలు చాలా ఇష్టంగా తింటారు. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, హైప్ చేయండి. మరో కొత్త వీడియోతో కలుసుకుందాం ఫ్రెండ్స్. బాయ్.